ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయంలో మనం రెండవ వచనాన్ని కానించి మనం కొన్ని విషయాలు మనం ఆలోచన చేసామండి. వెంటనే నేను ఆత్మవశుడనైతిని. జెబెదయి కుమారుడైనటువంటి యోహాను అంటే ప్రకటన గ్రంథం మరి లిఖించినటువంటి యోహాను గారు ఆత్మవశుడైనట్లుగా మనం చూస్తా ఉన్నామండి. అందుచేత ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఆత్మవశుడనైతిని అనే దానికి మనం కొన్ని కొన్ని రిఫరెన్స్లు మనం ఆలోచించేద్దామండి. ఆత్మవశుడు అంటే మరి పరవాసిగా అవటం అనమాట. అంటే దాని అర్థం ఏంటనమాట, యెహెజ్కేలు గ్రంథంలో మూడో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు దయచేసి నోట్ చేసుకోవాలని మనం చేస్తా ఉన్నానండి. వెంటనే నేను ఆత్మవశుడనైతిని అనేదానికి అది క్లియర్గా మీకు అర్థం అవ్వాలంటే, ఆత్మవశుడు అంటే అక్కడ బాడీ ఉన్న చోట ఉంటుందండి, లోన ఆత్మ మాత్రం సంచారం చేస్తుంది అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలండి. దాన్ని మనం అర్థం చేసుకోవాలనుకుంటే యెహెజ్కేలు గ్రంథం ఎనిమిది మూడో వచనం నుండి పదహారో వచనం వరకు కూడా మీరు చదువుకోవాలని మనం చేస్తా ఉన్నానండి. ఎందుకంటే చదవటానికి మనం సమయం ఉండదు కనుక మీరు ఇంటి దగ్గర చదువుకోనండి. పదకొండు ఇరవై నాలుగు కూడా ఇంటి దగ్గర చదువుకోవాలని మనం చేస్తా ఉన్నానండి. ముప్పై ఏడు ఏడు కూడా మీరు దయచేసి ఇంటి దగ్గర చదువుకోవాలని మనం చేస్తా ఉన్నానండి. నలభై మూడు ఐదు కూడా యెహెజ్కేలు గ్రంథం మూడు పన్నెండు పదమూడు వచనాలు, ఎనిమిది మూడు నుంచి పదహారు వరకు, పదకొండు ఇరవై నాలుగో వచనం, ముప్పై ఏడవ అధ్యాయము ఏడో వచనం, నలభై మూడవ అధ్యాయము ఐదో వచనం. ఈ విషయాలు మీరు చదవాలని నేను ప్రత్యేకంగా మనం చేస్తా ఉన్నానండి.